Vemulawada శ్రీ మత్తడి పోచమ్మ బద్ది పోచమ్మ అమ్మవార్లకు తూర్పువాడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బుధవారం రోజున బోనాల పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆలయ అధ్యక్షులు కూరగాయల కొమరయ్య తెలిపారు. బోనాల పండుగలో భాగంగా బుధవారం ఉదయం మత్తడి పోచమ్మ అమ్మవారికి అభిషేకములు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడునని తెలిపారు. ఈ బోనాల కార్యక్రమానికి పట్టణ ప్రముఖులు, కుల సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో తరలిరావాలని కోరారు.
Vemulawada పట్టణ ప్రజలకు ఆషాఢ బోనాల శుభాకాంక్షలు తెలుపుకుంటూ రేపు బుధవారం రోజున ఉదయం 10 గంటలకు మత్తడి పోచమ్మ అమ్మవార్లకు విశేష పూజ అలంకరణ జరపబడును. అలాగే తూర్పువాడ మున్నూరు కాపు సంఘం నుంచి బద్ది పోచమ్మకు మత్తడి పోచమ్మ తల్లికి బోనాలు సంఘం తరపున బోనాలు ఘనంగా చేయబడును. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారు ఆ ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవార్ల కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.